మల్కాపురం డివిజన్ రాజరాజేశ్వరి గారి టీము, విశాఖ వైజాగ్ చిల్డ్రన్ క్లబ్ చిన్నారుల బృందం మన ముందు ఈ నృత్యానికి, ఈ పాటకు నృత్య ప్రదర్శన చేస్తారు. రాజేశ్వరి గారి బృందం వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. CITU 18వ ఆల్ ఇండియా మహాసభల సందర్భంగా డిసెంబర్ 27 నుండి జనవరి 2వ తేదీ వరకు శ్రమజీవులకు సంస్కృతికి పట్టం కడుతూ Shramik Utsav the spirit of working class అనేటటువంటి ఒక మహత్తరమైన కార్యక్రమాన్ని రూపొందించింది CITU. ఈ శ్రామిక ఉత్సవంలో భాగంగా అనేక మంది కవులు, కళాకారులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాల్లో భాగస్వాములు అవుతున్నారు. ఒక పక్క విశాఖ పుస్తక మహోత్సవం పేరుతో బుక్ ఎగ్జిబిషన్, మరో పక్కన విశాఖపట్నం కేంద్రంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కవులు, కళాకారులు, వీరందరితో రచయితలతో సాహిత్య చర్చాగోష్ఠులు, మరో పక్క సైన్స్ ఎగ్జిబిషన్లు, ఫోటో ఎగ్జిబిషన్లు, కార్టూన్ ఎగ్జిబిషన్లు, వీటన్నిటినీ మించి ఆద్యంతం అలరిస్తున్నటువంటి సాంస్కృతిక ప్రదర్శనలు, వీటన్నిటికీ వేదిక అయింది Shramik Utsav. The spirit of working class పేరుతో వారం రోజుల పాటు ఈ ఉత్సవాలను మనం నిర్వహించుకుంటూ ఉన్నాం. డిసెంబర్ 31వ తేదీ నుండి జనవరి 4వ తేదీ వరకు CITU 18వ ఆల్ ఇండియా మహాసభలు కార్మికోద్యమాలని ఇలా మన ఉక్కు నగరంలో విశాఖపట్నంలో జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభలకు కాకలు తీరినటువంటి కార్మిక యోధులు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మిక నేతలు హాజరవుతూ ఉన్నారు. వారందరికీ మన విశాఖపట్నం స్వాగతం పలుకుతూ ఉంది. ఇప్పుడు మన ముందు Vizag children's club Malkapuram zone నుండి అణగారిన జీవితాల్లో అక్షరధారి అంటూ సావిత్రిబాయి పూలే గారిని స్మరిస్తూ ఓ నృత్యాన్ని మన ముందు ప్రదర్శిస్తారు. అదేవిధంగా మన శ్రామిక ఉత్సవంలో భాగంగా షార్ట్ ఫిల్మ్ కాంటెస్ట్ కూడా ప్రారంభమవుతుంది. ముందుగా ఈ నృత్యాన్ని మన ముందు చిన్నారులు ప్రదర్శిస్తారు.
అనగారిన జీవితాల్లో అక్షరదారి, పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. అనగారిన జీవితాల్లో అక్షరదారి, పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. మరువద్దుర సమాజమా మహనీయులను, మరువద్దుర సమాజమా మహనీయులను, పూలే సావిత్రిబాయి త్యాగాలను. అనగారిన జీవితాల్లో అక్షరదారి, పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. అజ్ఞానం గమ్ముకున్న ఆ రోజులను, ఆ చీకటిని చేసిన మేధస్సును, అజ్ఞానం గమ్ముకున్న ఆ రోజులను, ఆ చీకటిని చేసిన మేధస్సును, బలపం పట్టించిన బాధ్యతలను, ఆ సంకెళ్ళను దంపిన జ్ఞాపకాలను, బలపం పట్టించిన బాధ్యతలను, ఆ సంకెళ్ళను దంపిన జ్ఞాపకాలను, మరువద్దుర సమాజమా మహనీయులను, మరువద్దుర సమాజమా మహనీయులను, వాటినందుకొని శాసించర గగన తలమును. అనగారిన జీవితాల్లో అక్షరదారి, పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి.
నీ భవిష్యత్తుకు పునాదేశ పుస్తకాలను మన మస్తకంలో బంధించరా అక్షరాలను. నీ భవిష్యత్తుకు పునాదేశ పుస్తకాలను మన మస్తకంలో బంధించరా అక్షరాలను. నిక్షిప్తమై దాగిన కోడింగు భాషను నువ్వు నేర్వాలిర విశ్వపు విజ్ఞాన రాతను. నిక్షిప్తమై దాగిన కోడింగు భాషను నువ్వు నేర్వాలిర విశ్వపు విజ్ఞాన రాతను. సదవాలిర పేదల కన్నీటి దారను, సదవాలిర పేదల కన్నీటి దారను. వెతకాలిర జగజ్జేత అన్వేషణను. అనగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి. ఈ దేశపు మొదటి పంతులమ్మగజేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. శ్వాసగా మార్చాలిర చదువమ్మదార నందనంత ఎత్తుకు ఎక్కించర మన జీవితాలను. శ్వాసగా మార్చాలిర చదువమ్మదార నందనంత ఎత్తుకు ఎక్కించర మన జీవితాలను. చరితను సృష్టించే నింగి నేల క్షణమును పొద్దై పొడవాలి అంతరిక్ష పడుగును. చరితను సృష్టించే నింగి నేల క్షణమును పొద్దై పొడవాలి అంతరిక్ష పడుగును. సాధించర కలలుగానే రాజ్యంబును, సాధించర కలలుగానే రాజ్యంబును. ఎగరయ్యాలిర నీ బ్రతుకులో గెలుపు జెండను. అనగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి. ఈ దేశపు మొదటి పంతులమ్మగజేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి.
ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి చిన్నారులకి. చాలా అద్భుతమైనటువంటి ప్రదర్శన చేసింది.
అవమానాలు ఎదురైనా, అడ్డంకులు ఎదురైనా పట్టుదలుంటే ఎంతటి కష్టాన్నైనా అధిగమించవచ్చు అని నిరూపిస్తూ మంచి అద్భుతమైనటువంటి సందేశం ఉన్నటువంటి గీతానికి నృత్య ప్రదర్శన చేసినటువంటి వైజాగ్ చిల్డ్రన్స్ క్లబ్ రాజేశ్వరి గారి టీంకి అభినందనలు తెలియజేస్తూ వెంటనే
ప్రగతే లేదురా, నీకి ప్రగతే లేదురా. సంపద సృష్టికి మూలం చెమట చుక్కలే కదరా. కష్టజీవులే లేకుంటే కాలానికి ప్రగతే లేదురా. చెమట చుక్కల మెరుపులతోనే కాలం వెలిగింది. శ్రమైక జీవుల నెత్తురు మండి కాలం కదిలింది. చెమట చుక్కల మెరుపులతోనే లోకం వెలిగింది. శ్రమైక జీవుల నెత్తురు మండి కాలం కదిలింది. రాలిన గింజలు మొలకగా చేసి కనిపెట్టారు వ్యవసాయం. పొడిచే మృగాల కోరలు వంచి చేపట్టారు పశుపోషణం. రాయి రప్ప చదునుగా చేసి నదులన వెలిసెను జీవనం. రాయి రప్ప చదునుగా చేసి నదులన వెలిసెను జీవనం. రైతు కూలీలు లేకుంటే దొరుకునా మనకు ఆహారం. చెమట చుక్కల మెరుపులతోనే లోకం వెలిగింది. శ్రమైక జీవుల నెత్తురు మండి కాలం కదిలింది. చెమట చుక్కల మెరుపులతోనే లోకం వెలిగింది. శ్రమైక జీవుల నెత్తురు మరిగి కాలం కదిలింది.
రాజులు ఏలిన కోటలు, మనుషులు మలిచిన ఆలయాలు, ఖండం కలిపిన దారులు, శిఖరం తాకే నగరాలు, రైలు మిషన్లు పరిశ్రమలు ఇళ్లలో వాడే వస్తువులు, రైలు మిషన్లు పరిశ్రమలు ఇళ్లలో వాడే వస్తువులు, శ్రమజీవుల కష్టం లేకుండా బతుకు సాగునారే ఈ పగలు. చెమట చుక్కల మెరుపులతోనే లోకం వెలిగింది, శ్రమైక జీవుల నెత్తురు మండి కాలం కదిలింది. చెమట చుక్కల మెరుపులతోనే లోకం వెలిగింది, శ్రమైక జీవుల నెత్తురు మరిగి కాలం కదిలింది. సడలని కండల సత్తువ తీసి ఉక్కుగా మార్చిందెవరు? ఆగని గుండెల చలనం నుండి మనిషిని చేసిందెవరు? సడలని కండల సత్తువ తీసి ఉప్పుగా మార్చిందెవరు? ఆగని గుండెల చలనం నుండి మిషనులు చేసిందెవరు? రక్త మాంసముల సారం నుండి వస్తువు పుట్టెను కదరా, రక్త మాంసముల సారం నుండి వస్తువు పుట్టెను కదరా. శ్రామిక శక్తుల స్వేదంతోనే బ్రతుకు పండెను సోదరా. చెమట చుక్కల మెరుపులతోనే లోకం వెలిగింది, శ్రమైక జీవుల నెత్తురు మండి కాలం కదిలింది. చెమట చుక్కల మెరుపులతోనే లోకం వెలిగింది, శ్రమైక జీవుల నెత్తురు మండి కాలం కదిలింది.
రెక్కల కష్టం పిండేవాడు చక్కగా జల్సా చేస్తున్నాడు. రేయి పగలు శ్రమించువాడు పస్తులతోనే చేస్తున్నాడు. రెక్కల కష్టం పిండేవాడు చక్కగా జల్సా చేస్తున్నాడు. రేయి పగలు శ్రమించువాడు పస్తులతోనే చస్తున్నాడు. ఏళ్ళు మారినా ఏలిక మారిన మారలేదు మన బ్రతుకులు. ఏళ్ళు మారినా ఏలిక మారిన మారలేదు మన బ్రతుకులు. ఏడుస్తూ నువ్వు కూర్చుని ఉంటే ఎన్నడు దొరకవు మెతుకులు. రాతలు మార్చే చరితల కోసం కార్మిక లోకం కదలాలి.
రాతలు మార్చే చరితల కోసం కార్మిక లోకం కదలాలి.
ఎర్రెర్రని జెండా చేతను బట్టి శ్రామిక రాజ్యం తేవాలి.
ఎర్రెర్రని జెండా చేతను బట్టి శ్రామిక రాజ్యం తేవాలి. ఎర్రెర్రని జెండా చేతను బట్టి శ్రామిక రాజ్యం తేవాలి. ఎర్రెర్రని జెండా చేతను బట్టి శ్రామిక రాజ్యం తేవాలి.
మరికొద్దిసేపట్లో శ్రామిక ఉత్సవ్ మూడవ రోజు సాంస్కృతిక కార్యక్రమంలో భాగంగా ఒక చిన్నపాటి సభా కార్యక్రమం జరుగుతుంది. స్టాల్స్లో ఉన్నటువంటి మిత్రులందరూ కూడా కుర్చీలు వేసున్నాయి, దయచేసి కుర్చీల్లో కూర్చోవాలి. వెంటనే పిడికిలెత్తి నిలబడతా, హక్కులకై తెగబడతా అంటూ కర్నూలు జిల్లా కళాకారులు CITU పతాకం యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ కార్మిక పోరాటాల పట్టుదలను తెలియజేస్తూ కర్నూలు జిల్లా కళాకారులు ఈ నృత్య ప్రదర్శన చేస్తారు. కర్నూలు జిల్లా నోమేశ్వరి గారి టీం ఇప్పుడు మన ముందు పిడికిలెత్తి నిలబడతా, హక్కులకై తెగబడతా అంటూ CITU జెండా పట్టి పోరు కోసం ఎగబడతా అంటూ ఈ కళాకారులు మన ముందు ఈ నృత్యాన్ని ప్రదర్శిస్తున్నారు.
పిడికిలెత్తి నిలబడతా, హక్కులకై తెగబడతా, కార్మికుని శక్తేంటో సమ్మె చేసి చూపిస్తా. పిడికిలెత్తి నిలబడతా, హక్కులకై తెగబడతా, కార్మికుని శక్తేంటో సమ్మె
చేసి చూపిస్తా. సుత్తి కొడవళ్ళ దండుతో, చెమట చుక్కల ఎర్ర జెండాతో, సుత్తి కొడవళ్ళ దండుతో, చెమట చుక్కల ఎర్ర జెండాతో. ఆటో రిక్షా నడిపేటోని అవమానం అప్పులోని, ఆటో రిక్షా నడిపేటోని అవమానం అప్పులోని, ఫైనాన్సు వేధింపులలో, పోలీసుల గదిరింపులలో, పాలకుల బెదిరింపులలో ఎన్నాళ్ళేగాలి, ఎన్నేళ్ళని నలగాలి. పిడికిలెత్తి నిలబడతా, హక్కులకై తెగబడతా, కార్మికుని శక్తేంటో సమ్మె చేసి చూపిస్తా. సుత్తి కొడవళ్ళ దండుతో, చెమట చుక్కల ఎర్ర జెండాతో. రెక్కలనే అమ్ముకు బతికేటోని హమాలీ కూలోని, రెక్కలనే అమ్ముకు బతికేటోన్ని హమాలీ కూలోని, పడిగాపులు కాసేటోన్ని, పని భద్రత లేనోన్ని, సంఘమైనే తిరగబడతా, సత్తువేంటో చూపెడతా, పిడికిలెత్తి నిలబడతా, హక్కులకై తెగబడతా, కార్మికుని శక్తేంటో సమ్మె చేసి చూపిస్తా. సుత్తి కొడవళ్ళ దండుతో, చెమట చుక్కల ఎర్ర జెండాతో. రేయి పగలు సేవ చేసి మలినాలను ఎత్తిపోసి, రేయి పగలు సేవ చేసి మలినాలను ఎత్తిపోసి పట్టణాలను మెరిపిస్తే రోగాలతో నేచస్తి,
పట్టణాలను మెరిపిస్తే రోగాలకు నేచస్తి.
నా పనంటే చులకన చిరుతనై నేలేస్తున్నా, పిడికిలెత్తి నిలబడతా, హక్కులకై తెగబడతా, కార్మికుని శక్తేంటో సమ్మె చేసి చూపిస్తా. సుత్తి కొడవళ్ళ దండుతో చెమట చుక్కల ఎర్ర జెండాతో. రక్తాన్ని చెమటగా మార్చి భవనాలు ఎన్నో కడితి, రక్తాన్ని చెమటగా మార్చి భవనాలు ఎన్నో కడితి. ఊరి గుడిసలేనోణ్ణి పూట పస్తు గడిపేటోణ్ణి,
ఊరి గుడిసెలేనోని పూట పస్తు గడిపేటోని.
ప్రమాదాల ప్రతిమను పొడిచే పోరు పొద్దును. పిడికిలెత్తి నిలబడతా, హక్కులకై తెగబడతా, కార్మికుని శక్తేంటో సమ్మె చేసి చూపిస్తా. సుత్తి కొడవళ్ళ దండుతో చెమట చుక్కల ఎర్ర జెండాతో. కష్టించిన నా ఫలితాన్ని కాజేసే దోపిడిపై, కష్టించిన నా ఫలితాన్ని కాజేసే దోపిడిపై అసంఘటితుల హక్కవుతా, సంఘటితం నేనవుతా.
అసంఘటితుల హక్కవుతా, సంఘటితం నేనవుతా.
నా హక్కుల సాధన కోసం శివమెత్తి ఆడతా, పిడికిలెత్తి నిలబడతా, హక్కులకై తెగబడతా, కార్మికుని శక్తేంటో సమ్మె చేసి చూపిస్తా. సుత్తి కొడవళ్ళ దండుతో చెమట చుక్కల ఎర్ర జెండాతో, సుత్తి కొడవళ్ళ దండుతో చెమట చుక్కల ఎర్ర జెండాతో, సుత్తి కొడవళ్ళ దండుతో.